అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది ఒక్కసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. మీరందరూ విన్నారు ట్రిపుల్ ఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ట్రిపుల్ ఆర్లో పన్నెండు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, దోచుకునేందుకు మంత్రి స్కెచ్ కూడా వేసిందంటూ కేటీఆర్ పూర్తి స్థాయిలో కూడా ఒక సంచలనమైన వ్యాఖ్యలను అయితే బయట పెట్టిండు. దాదాపుగా ఒకటి పాయింట్ మూడు ఎనిమిది లక్షల కోట్ల అప్పులలో ఢిల్లీకి ఆ కప్పంగా వెళ్తుంది ఎంత, ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ ఎంత అంటే కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. బడా కాంట్రాక్టర్ల వద్ద కూడా వసూళ్లు, ఖాజాగూడ చెరువు పరిధిలోని నాలుగు ఎకరాల భూమిపై కాంగ్రెస్ నేతల కన్ను, అందుకే హడావిడిగా హైడ్రాతో దాడి, సీఎంను ప్రజలు ఘోరంగా చిత్కరిస్తున్నారు. ఫార్ములా ఈకే ఈ కార్ రేస్ ఓ లొట్టపీస్ కేస్, ఎమ్మెల్యే ఫిరాయింపులపై సుప్రీంకు వెళ్తాం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల అప్పులను బ్యాంకులను రైట్ ఆఫ్ చేసినప్పుడు లేని సెల్ఫ్ డిక్లరేషన్ రైతులకు మాత్రం ఎందుకు? బ్యాంకులను ముచ్చ ముంచెటోళ్ళకే సెల్ఫ్ డిక్లరేషన్ లేదు, కానీ అందరికీ అన్నం పెట్టే రైతులకు మాత్రం సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నూతన సంవత్సర వేడుకలలో భాగంగా బుధవారం తెలంగాణ భవన్లో కేక్ కట్ చేస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, నేతలు మధుసూదనాచారి, కేఆర్ సురేష్ రెడ్డి, సత్యవతి రాథోడ్, మొహమ్మద్ అలీ అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని ఇక్కడ చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఒకసారి పూర్తిగా కూడా మనం చూడొచ్చు. సో నిన్న నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి కేక్ కట్ చేస్తున్న దృశ్యాలను ఇక్కడ మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మంత్రి కేటీఆర్ మరొకసారి ఒక రచ్చనైతే తెర మీదకి లేపిండు. ఇంతకు ముందు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలలో చాలా క్లియర్ గా కూడా రాష్ట్రానికి సంబంధించిన నల్ల డబ్బు మొత్తం కూడా ఢిల్లీకి నెల నెల కూడా వసూళ్లకు ఢిల్లీకి ఆ వెళ్తున్న పరిస్థితి కూడా చెప్పిన పరిస్థితి. దాదాపు రెండు వేల కోట్లు నెలకు పూర్తి స్థాయిలో వాళ్ళ జాతీయ పార్టీకి అప్పజెప్తున్నారనే ఒక ఆరోపణ గతంలో చేసిన పరిస్థితి. ఆ తర్వాత సంచలనంగా మళ్ళీ ఈ ట్రిపుల్ ఆర్కు సంబంధించి పన్నెండు వంద పన్నెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించి దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించి స్కామ్ జరిగింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పన్నెండు వేల కోట్ల రూపాయలను దోచుకునేందుకు మంత్రి కోమటిరెడ్డి స్కెచ్ వేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే చెప్పారు. దీనికి సంబంధించి ఒక్కసారి చూడొచ్చు. రీజనల్ రింగ్ రోడ్ ఆ ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టులో భారీ కుంభకోణం జరుగుతుందని పన్నెండు వేల కోట్లు దోచుకునేందుకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్కెచ్ వేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పారు. మళ్లీ అధికారంలోకి వస్తామో రామో, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్లుగా కూడా కాంగ్రెస్ నేతలు అందిన కాడికి దండుకోవాలనుకుంటున్నారని కేటీఆర్ విమర్శించారు. ఖాజాగూడ చెరువు పరిధిలో నాలుగు ఎకరాల భూమిపై కాంగ్రెస్ నేతల కన్ను పడిందని, అందుకే హడావిడిగా పూర్తి స్థాయిలో హైడ్రాపై పేదల ఇండ్లను కూల్చివేశారంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ విషయాన్ని ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డల న్యాయ నిర్ణేతలు, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చూడొచ్చు. నిన్న హైడ్రాకు సంబంధించి ఇగో కూలగొట్టిన ప్రదేశం ఇదేనండి. ఇక్కడ పూర్తి స్థాయిలో కన్నీరు మిన్నీరు అవుతున్నకు సంబంధించి గూడు కోల్పోయిన బాధితురాలకు సంబంధించి చూడొచ్చు. ఇక్కడ ఖాజాగూడ హైడ్రా కూల్చివేతల తర్వాత తమ ఇంటి శిథిలాల మధ్య సామాన్లను పోగేసుకుంటున్న కుటుంబానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి నిన్న జరిగిన ఎపిసోడ్లలో భాగంగా ఈ ఖాజాగూడ రేకుల షెడ్డును తొలగించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇది నాలుగెకరాల భూమికి సంబంధించి ఓ బడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత కన్ను పడడంతోని ఈ విషయం కాస్త హైడ్రా రంగనాథ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మరి ఎక్కడ చేతులు మారినాయో ఎక్కడ ముడుపులు ముట్టినాయో తెలియదు కానీ పూర్తి స్థాయిలో కూడా ఆ ఇంకొక విషయం కూడా మనకు నిన్ననే అందింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం రంగనాథ్ కూడా రాజకీయ రంగ ప్రవేశానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. సో మొత్తానికి కాంగ్రెస్ తోని రాజకీయ రంగ ప్రవేశం ఉండబోతున్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. అందుకే రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఆయనకు అనుగుణంగా పనిచేసేందుకు సిద్ధమయ్యారు అంటూ కూడా విశ్వసనీయ వర్గాలు అయితే చెప్తున్నాయి. సో మొత్తానికి రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయనతో దోస్తీ చేయడానికి రంగనాథ్ ఆ సై అన్నట్టుగా తెలుస్తుంది. అతి త్వరలోనే కూడా రాజకీయ రంగ ప్రవేశం ఉండబోతుంది అనేది కూడా చెప్తున్నారు. అది ఎమ్మెల్సీ ఎన్నికల, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు పూర్తయిన తర్వాతన లేకపోతే ఎప్పుడు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే రంగనాథ్ రాజకీయ ప్రవేశానికి దాంట్లో భాగంగానే, ఎందుకంటే హైడ్రాలో చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఒక రాజకీయ పార్టీలో ఖచ్చితంగా చేరాలి కాబట్టి తాను చేరబోతున్నాడనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఆ విషయాన్ని పక్కన పెడితే మొత్తానికి ఇక్కడ కాజాగూడకు సంబంధించి ఈ శిథిల అవస్థకు సంబంధించి కనబడుతున్న ఈ పేదల ఇండ్లు ఏదైతే ఉందో ఈ ఇల్లును కూల్చివేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల కళ్ళు పడడంతోనే దీన్ని కూల్చేసిల్లు. ఇది వాస్తవమైన విషయం. ఇక దాంతో పాటుగా మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలుసు కదా, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన ఈ పెద్ద మనిషి ట్రిపుల్ ఆర్లో దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయల స్కామ్ చేయబోతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి, రూపాయి కాదు, పది రూపాయలు కాదు, వంద రూపాయలు కాదు, వెయ్యి కాదు, లక్ష కాదు, కోటి కాదు, పన్నెండు వేల కోట్ల రూపాయల స్కామ్. ఈ ట్రిపుల్ ఆర్లో పన్నెండు వేల కోట్ల రూపాయల స్కామ్ చేయడానికి సిద్ధపడ్డడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలనే నినాదం చాలా స్పష్టంగా కూడా కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి దాన్ని అమల్లో ఆచరణలో ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతుంది. సో మొత్తానికి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా పన్నెండు వేల కోట్ల రూపాయల స్కామ్. ఎవడబ్బా సొమ్ము అనుకుంటున్నారు? ఇది వాళ్ళ తాత ముత్తాతల జాగిర్ అనుకుంటున్నారా? లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఏమన్నా వీళ్ళకి ఫ్రీగా ఇస్తుంది అనుకుంటున్నారా? మంత్రి పదవులు చేస్తున్నారని మన సొమ్మును మనకే టోపీ పెట్టి మన దగ్గరనే దోచుకుంటున్నారు. ఈ విషయాన్ని కేటీఆర్ కుండ బద్దలు వచ్చినప్పటి నుండి వాళ్ళ డైపర్లు తడుస్తున్నాయి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ చాలామంది నేతలు కూడా ఇల్లుండగానే దీపం చక్కదిద్దుకోవాలన్నట్టుగా పూర్తి స్థాయిలో కూడా వివరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా పూర్తి స్థాయిలో కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పన్నెండు వేల కోట్ల రూపాయల స్కామ్ చేస్తున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద విచారణకు రేవంత్ రెడ్డి ఓకే అంటారా?
గతంలో ఈడీ రైడ్ జరిగిన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి ప్రకటన వస్తుందా? వీళ్ళందరూ కూడా బీజేపీతో ములాఖత్ అయ్యలు. కాంగ్రెస్ పార్టీ మంత్రులైనప్పటికీ కూడా బీజేపీకి ములాఖత్ అయిపోయి బీజేపీ దోస్తానం చేస్తున్నారు. ఇంత సంచలనమైన ఆరోపణలు చేసినప్పుడు దీని గురించి మాట్లాడడానికి కూడా ఏసీలో ఉన్న మంత్రులకు చెమటలు బారుతున్నాయి. అంటే ముందస్తు సమాచారం కానీ క్లారిటీగా కానీ క్లియర్గా కూడా మీ అందరికీ తెలిసిన విషయం. సో మొత్తానికి పన్నెండు వేల కోట్ల స్కామ్కు సంబంధించి కేటీఆర్ కొత్త సంవత్సరం రోజున బయట పెట్టేటాలకు ఏం చేయాలనో కూడా అర్థమైతలేదు. మొత్తం ఆగమాగమైపోతున్నారు, పరశాన్ అయిపోతున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇందిరమ్మ రాజ్యం ఒకప్పుడు ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాదు, ఇది స్కామ్ల పార్టీ, అరెస్ట్ల పార్టీ, బెదిరింపుల పార్టీ. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. నూతన సంవత్సరం రోజున పన్నెండు వేల కోట్ల స్కామ్ మీరున్నారు. ఇదే నూతన సంవత్సరం రోజున పోలీసుల అరా